నాగేశ్వరరావు గారికి కూడా, నాగేశ్వర రెడ్డి, సారీ సార్, మిమ్మల్ని చూస్తే కన్ఫ్యూజ్ అవుతాను. మీరు అలా చూడకండి, అటు చూడండి మీరు. ఓకే, మీరు కూడా ఒకసారి మీ ఫీలింగ్స్ అండ్ మీ ఇంట్రడక్షన్ కూడా మాతో చక్కగా చెప్పాలి. So ready.
గురువులందరికీ నా నమస్కారాలు. మిత్రులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు నాగేశ్వర రెడ్డి, మా భార్య పార్వతి, పెద్దమ్మాయి కావ్య సాహితి ఇంటర్ ససీలో చదువుతుంది, చిన్నమ్మాయి సత్యశ్రీలక్ష్మి అనపర్తి టిఆర్ స్కూల్లో చదువుతుంది. నేను డాక్యుమెంట్ రైటర్ని.
సూపర్, రెండు ముక్కలతో తేల్చేశారనమాట.
హలో.
హలో హలో
గురువులందరికీ నమస్కారములు. ఫ్రెండ్స్ అందరికీ పండుగ శుభాకాంక్షలు. నా పేరు మేడపడి వెంకటరెడ్డి, మా జొన్నాడ. మా ఆవిడ పేరు జ్యోతి, మా అమ్మాయి పేరు జ్ఞానమూర్త, 9th class చదువుతుంది. అబ్బాయి పేరు సాయి వికాస్ రెడ్డి, 6th class చదువుతున్నాడు. నేను ఫైనాన్స్ చేస్తాను.
సార్ కొంచెం నవ్వుతూ చెప్పచ్చండి. అందరూ ఇంట్లో కూడా ఇంతేనా? ఎప్పుడు ఇంట్లో కూడా ఇంతేనా మేడం గారు? ఓకే,
సత్య విజయలక్ష్మి.
నాకు బాబు పాప అండి. మా బాబు ఫైనాన్స్ చేసుకుంటున్నాడు, గోపాలకృష్ణారెడ్డి. పాప భువన చంద్రలక్ష్మి అండి. మాకు చిన్న మనవరాలు పుట్టింది. ఇదిగోండి బాబు.
మాట్లాడండి మీరు కూడా.
బాగుంటుంది. కానీ పిల్లలు ఇప్పుడు మేము మాట్లాడితే వీళ్ళు ఏం మాట్లాడలేరు. Okay, thank you all.
మాట్లాడలేరని చాలా బాగా మాట్లాడారు ఆయన.
ఇదే ఫస్ట్ టైం అంటే మా పేరెంట్స్ తాలూకా ఫంక్షన్స్ ఏది నేను ఎప్పుడు వరకు ఎప్పుడు అటెండ్ అవ్వలేదు. అంటే వాళ్ళు ఎప్పుడు అంటే ఇలా ఉంటారు, మా క్లాస్మేట్స్ అందరూ ఇలా చిన్నపిల్లలా బిహేవ్ చేస్తారు, వాళ్ళు కూడా మాతో పాటు కలుపుకుంటారని చెప్పి మేము ఎప్పుడు అనుకోలే. వీళ్ళు ఎప్పుడు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళ మైండ్ సెట్తోనే ఉంటారు అనుకున్నాం. కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎప్పుడు కూడా ఇలా రాలేదు, first time. Thank you and all.
అన్ని మీరు నాకు.
అంటే ఇప్పుడు వీళ్ళు చేసే వేషాలు కూడా అప్పుడు వాళ్ళు కూడా చేశారని ఆయనకి ఇప్పుడే క్లారిటీ వచ్చిందనమాట.
కొవ్వూరి నాగవీరలక్ష్మి.